జంజా వెస్ట్ కాలనీలో మన నూతనంగా ఒక పాతి కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం ముందుగా చాలా సంతోషం. వాళ్ళని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు కామన్ విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు స్వామి గారికి, మన సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ గారికి, మన మాజీ ఎంపీటీసీ భారతి గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, సర్పంచ్ మమతా గారికి, మన ఎస్సీసీఎల్ అధ్యక్షులు బ్రహ్మానందం గారికి, సీనియర్ నాయకులు ప్రభాకర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వివిధ హోదాలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇప్పుడే అందరూ ఈ యొక్క కాలనీ ఎలా పుట్టింది, ఈ కాలనీలో ఏ ప్రభుత్వంలో హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నామో అన్నీ చెప్పారు. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, అభివృద్ధి అంటూ జరిగిందంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే అని మాత్రం స్పష్టంగా చెప్పగలను. పోయిన ఐదేళ్లలో మన ఎమ్మెల్యే స్వామి గారి సహకారంతో టంగుటూరు పట్టణ రూపురేఖలు మార్చింది మన బెల్లం జయంతి బాబు గారు సర్పంచ్గా ఉన్నప్పుడు, స్వామి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రం చెప్పగలను. ఏది ఏమైనా ఒక టంగుటూరుని ఒక సుందర అందమైన పంచాయతీగా తీర్చిదిద్దాలనుకున్నాం. అన్ని రోడ్లు కానీ పెండింగ్లో చాలా తక్కువ రోడ్లే పెండింగ్ ఉన్నాయి, అంతేనా? అది బెస్ట్ కాలనీ ఒక్కటే పెండింగ్ ఉంది. మిగతా అయితే అన్ని ఏది అడిగితే అది మన ఎమ్మెల్యే గారు కాదనకుండా చేసింది. మన టంగుటూరు మండల హెడ్ క్వార్టర్ ఒక రోల్ మోడల్గా ఉండాలని కసితోటి బాగా పనిచేశారు మన నాయకులు కూడా. ముందుగా వాళ్ళకి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అభివృద్ధి చూశారు.
వినాశనం కూడా చూశారు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. కనీసం తట్ట చెత్త కానీ ఒక మట్టి కానీ కూడా ఎత్తిన దాఖలు లేవు ఈ ప్రభుత్వంలో. ఏది ఏమైనా ఒక మంచి నిర్ణయం మీరు తీసుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా మీకు అండగా తెలుగుదేశం పార్టీ, మన ఎమ్మెల్యే స్వామి గారు, మేము కూడా మీకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడో మన నియోజకవర్గానికి చిరకాల కోరిక సాగర్ నీళ్లు మనకి త్రాగునీరుగా వస్తాయంటే ఎవరు కలగల, అందరూ కళ, ఇదేమన్నా కళ అన్నారు. ఆ కళని సాకారం చేసిన అపరద భగీరథుడు మన ఎమ్మెల్యే స్వామి గారిని కూడా రామతీర్థం నీళ్లు కూడా మీ అందరికి ఇవ్వటం కూడా ఆయన ఎంతో శ్రమించి ఈ మండలం వరకు మూడు మండలాలకి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసుకోగలిగాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గం మొత్తం సాగునీటికి ఇబ్బంది లేకుండా సాయి శక్తిలా కృషి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఈరోజు పరిస్థితులు మీరు చూస్తా ఉన్నారు. నిత్యావసర ధరలు కానీ అన్ని ఏ ఏ పట్టుకున్నా కానీ బాధుడే బాధుడు. కిరసనాయిలు కానీ గ్యాస్ కానీ అలాగే ఉప్పు పప్పు ఏది కావాలన్నా అది ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. మళ్ళీ వీటిని నిరోధించాలని రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో అటు బీజేపీ, janasena, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మన ఎమ్మెల్యే స్వామి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, ఎవరైతే ఈరోజు పార్టీలో చేరారో వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇస్తే కానీ ఇచ్చిన ఎక్కడైతే మొత్తం ఇచ్చిన కుళాయిలు ఇవ్వలేదు. వేసారా? వేస్తున్నారా? అదేవిధంగా రోడ్ల విషయంలో మనం ఆ రోజు తక్కువ టైం ఉందని చెప్పేసి గ్రావెల్ రోడ్డు కూడా వేసాం, అంతర్గత రోడ్లు. అయినప్పటికీ ఇంకా కొత్తగా ఈ కాలనీకి రోడ్లు రాలేకపోవటం దురదృష్టకరం. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో కాలనీలో అన్ని రోడ్లను సిమెంట్ రోడ్లుగా మార్చే విధంగా కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకి పసుపు కుంకుమ డబ్బులు ఇచ్చాం. ఈ ప్రభుత్వంలో పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఆడబిడ్డలకి ఏమన్నా ప్రత్యేకమైన లబ్ధి వచ్చిందమ్మా? ఏమి రాలా. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తెలుగుదేశం, janasena, బీజేపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఆడపడుచుకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారు. ఈ గవర్నమెంట్ రావట్ల. పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఆడవాళ్ళకి కనుక రాస్తారు ఏమన్నా రేపు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీకు ఇస్తారమ్మా. అదేవిధంగా ఇంట్లో చదువుకునే పిల్లలు ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి ఇద్దరికి ఇస్తా ముప్పై వేలు, ఒకళ్ళకి పదమూడు వేలు ఇస్తున్నారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలు బడికి వెళ్తుంటే అరవై వేల రూపాయలు ఇవ్వడానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం janasena బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, డిగ్రీ వరకు చదువుకొని ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగం ఇప్పించడం, ఉద్యోగం లేని పక్షంలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిని ప్రతి నెల ఇస్తారు. పోయినసారి మన ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు ఇచ్చాం మనం. చదువుకు డిగ్రీ చదువుకొని పిల్లలకి రెండు వేల రూపాయలు ఇచ్చాం ఉద్యోగ రంగాలకి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ పథకం రద్దు చేస్తానని చెప్పలా, కానీ గవర్నమెంట్ రాగానే పూర్తిగా దాన్ని రద్దు చేసేసాడు. ఉద్యోగం ఇవ్వలేదు, మనం ఇచ్చిన నిరుద్యోగ భృతిని రద్దు చేశాడు. రేపు ఆ స్కీమ్ మనం ఇవ్వబోతా ఉన్నాం. ఆడబిడ్డలకి ప్రతి నాలుగు నెలలకు ఒక సిలిండర్, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. అది రేషన్ కార్డు పెట్టుకొని అత్త ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఎన్ని కార్డులు ఉంటే అన్ని అంతమందికి అన్ని మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరం ఒకసారి ఇస్తారు. ఇందాక చెప్పిన పది పది నెలలకు పదిహేను వందలు కూడా అమ్మా ఇంట్లో తల్లి కూతురు కావచ్చు.
నిడమనూరు అంజిబాబు గారి తెలుగుదేశం పార్టీ కార్య పార్టీలో చేరిక కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు స్వామి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ గారికి, వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం, ఈరోజు మన అంజిబాబు గారు మన పార్టీలోకి రావటం. అంజిబాబు గారికి నాకు ఇరవై సంవత్సరాల నుంచి పొగాకు కొనుక్కున్నప్పటి నుంచి మంచి మిత్రులు. అలాగే మా రాయపేట వాళ్ళ కంపెనీలో సప్లయర్గా ఇంకా బాగా పరిచయం. ఎప్పుడు అడుగుతూ ఉండేవాడిని, అంజిబాబు ఏదో ఒకసారి చూడొచ్చు కదా అనేవాడిని, టైం ఉంది లేప్ప అనేవాడు. కానీ అది స్వామి గారి హ్యాట్రిక్కి దోహదపడుద్దని చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిడమనూరు గ్రామం మొత్తం మంచి మెజార్టీతోటి ఆ గ్రామం అంతా మీరందరూ స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా దామచర్ల కుటుంబం తెలుగుదేశం పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. అలాగే ఈరోజు నియోజకవర్గంలో కూడా అన్ని గ్రామాల నుంచి భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యే గారికి కూడా ఒక చిన్న విన్నపం, మన పార్టీలో కూడా అందరూ చేరుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో వీళ్ళందరినీ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. ముందు వచ్చిన వాళ్ళు కానీ వెనక వచ్చిన వాళ్ళకి అలా ఏం తేడా లేకుండా ఏ గ్రామంలో మనకు మెజార్టీలు వచ్చినాయో వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకొని మన ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ గౌరవాలకు కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని నేను మీ అందరి ద్వారా ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తా ఉన్నా.
ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఈరోజు నిన్న భారతీయ జనతా పార్టీ, janasena, తెలుగుదేశం పార్టీ పొత్తులు కూడా ఖరారవడంతో జనాల్లో కూడా ఒక మంచి ఊపు, ఉత్సాహం ఉంది.
ఇస్తే కానీ ఇచ్చిన ఎక్కడైతే మాత్రం ఇచ్చిన కుళాయిలు ఇవ్వలేదు. వేసారా? వేస్తున్నారా? అదేవిధంగా రోడ్ల విషయంలో మనం ఆ రోజు తక్కువ టైం ఉందని చెప్పేసి గ్రావెల్ రోడ్డు కూడా వేసాం, అంతర్గత రోడ్లు. అయినప్పటికీ ఇంకా కొత్తగా ఈ కాలనీకి రోడ్లు రాలేకపోవటం దురదృష్టకరం. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో కాలనీలో అన్ని రోడ్లను సిమెంట్ రోడ్లుగా మార్చే విధంగా కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకి పసుపు కుంకుమ డబ్బులు ఇచ్చాం. ఈ ప్రభుత్వంలో పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఆడబిడ్డలకి ఏమన్నా ప్రత్యేకమైన లబ్ధి వచ్చిందమ్మా? ఏమి రాలా. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తెలుగుదేశం, janasena, బీజేపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఆడపడుచుకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారు. ఈ గవర్నమెంట్ రావట్ల. పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఆడవాళ్ళకి కనుక రాస్తారు ఏమన్నా రేపు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీకు ఇస్తారమ్మా. అదేవిధంగా ఇంట్లో చదువుకునే పిల్లలు ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి ఇద్దరికి ఇస్తా ముప్పై వేలు, ఒకళ్ళకి పదమూడు వేలు ఇస్తున్నారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలు బడికి వెళ్తుంటే అరవై వేల రూపాయలు ఇవ్వడానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం, janasena, బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే డిగ్రీ వరకు చదువుకొని ఉద్యోగం లేకుండా ఉన్న తెలుగుదేశానికి మద్దతు తెలపాలి అనేటువంటి వచ్చినందుకు ముందుగా ఉద్యోగం చేస్తా వస్తున్నాను వచ్చినటువంటి మీ అందరికి కూడా, కేశవ్ కావచ్చు, శ్రీహరి కావచ్చు, అది మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మిగతా వాళ్ళు మన ఉప్పలదిన్నె కావచ్చు, అగ్రహారం కావచ్చు, మీ ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి వచ్చి మేము మాట్లాడటం, ప్రభుత్వం వల్ల ఇబ్బందులు జరిగిన విషయాలు తెలియజేస్తూ మద్దతు తెలిపినందుకు ముందుగా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కాలనీలో మీరు చెప్పినట్లుగా రోడ్ల విషయంలో సిమెంట్ రోడ్లు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వంలో చేసాం. ఇంకా ఏదో ఒకటారా మీ మిగిలినట్టుంది. కాలువలో ఐదు సంవత్సరాలు అయినా కానీ ఒక్క కాలువ కూడా కట్టలేదమ్మా. పోయినసారి నన్ను గెలిపించారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఇది పాటికే కాలువలు కూడా పూర్తి అయి ఉండేది. తర్వాత కేశవ్ మీరు చెప్తా వ్యక్తిగతంగా చాలా ఉన్నాయి. వ్యక్తిగత సమస్యలు అంటే ఒక ఇల్లుగా అవసరం అవుతుంది, లేదనుకుంటే ఏదైనా sc కార్పొరేషన్ బాగా పేదలుగా ఉంటే sc కార్పొరేషన్ లోన్లు అవసరం అవుతాయి.
Yes sir.
ఇవి కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం లేదంటే ఆరోగ్యశ్రీలో కాని వాటికి వాళ్ళకైనా లక్షల రూపాయలు కాదు, ఎంత ఖర్చు అయినా ముఖ్యమంత్రి సాధించి డబ్బులు తెచ్చిచ్చేవాళ్ళం. పదివేలు అయితే ఏడు వేల రూపాయలు కూడా తెచ్చేసిన సందర్భాలు నేను. అట్లాంటి సహకారాలు కూడా మేము చేయగలంటే మీరు తర్వాత చేద్దాం. మేము మ్యాక్సిమం ఉంటే ఇంత మించి ఏమి ఉండమనుకుంటాను నేను.
పెన్షన్లు అలాంటివి.
పెన్షన్లు పోయినసారే తెలుగుదేశం పార్టీకి ఓటైన వాళ్ళైనా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి అదేవిధంగా ఇచ్చాం. ఏదన్నా ఒకటి అరా ఏదన్నా మిస్ అయ్యేటో తెలియదు కానీ పార్టీలకు అతీతంగా అర్హత గల వాళ్ళందరికీ ఆ రోజు చేసాం. ఇప్పుడు కూడా అటువంటి వాటిని ఎక్కడ ఆపేది ఉండదు. ఇల్లు విషయంలో కూడా చాలామంది గవర్నమెంట్ ఇల్లు కట్టుకుంటే ఆ బిల్లులు ఆపారు. అప్పుడు ఇంటికి రెండు లక్షల పాతిక వేలు ఇచ్చాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లక్ష ఎనభై వేలు ఇచ్చాడు. అంటే అమౌంట్ పెంచకుండా తగ్గించాడు. రేపు కూడా పాత కట్టుకొని బిల్లులు ఆగిన వాళ్ళందరికీ ఆ బిల్లులు ఇస్తారు. ఇంకోటి ఏంటంటే పాతకాలంలో ఎనభై మూడు ఎనభై ఐదులో తెలుగుదేశం గవర్నమెంట్ స్కీమ్ పెట్టి కొత్తలో కట్టుకున్న ఇల్లు ఏదైనా ఉంటే దాదాపు మీ కాలనీలో అది అట్లా ఇళ్ళు లేవు. అటువంటివి ఉంటే పడగొట్టుకొని కొత్త ఇల్లు కట్టుకోవడానికైనా అవకాశాలు ఉన్నాయి. దానికైనా మనం ఆ మంజూరు చేయడానికైనా కానీ వెనకాడేది లేదు ఎక్కడైనా కానీ. ఇప్పటివరకు ఈ ఐదు సంవత్సరాలు ఒక sc కార్పొరేషన్ లే లోన్ లేదు. ఆ తర్వాత వీటన్ని విషయాల్లో తప్పనిసరిగా ఏదొచ్చినా కానీ గ్రామంలో మాట్లాడి ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఉంటే ఎక్కువ మంది ఆశావాహులు వస్తారు. ఐదు సంవత్సరాల తర్వాత లేవు కాబట్టి దానిలో అవసరం ఉన్న వాళ్ళు పెట్టుకొని ఫేజ్డ్ మేనర్లో ఐదు సంవత్సరాల అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా హెల్ప్ చేద్దాం. బాగా అవసరం ఉన్న వాళ్ళు ముందు తీసుకుందాం. దానికి గ్రామంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు పెద్దలు మీరు అందరూ కూడా సహకరించుకొని ముందుకు పోదాం. అభివృద్ధి పరంగా ప్రధానంగా చేయాల్సింది కాలువలు. ఇక్కడే కాదు, నియోజకవర్గం మొత్తంలో కూడా కట్టాల్సిన కాలువలు కట్టాలి. ఇదన్నీ మనం చేద్దాం. మీ రోడ్డు కూడా ఇందాక మనం అడిగారు వచ్చేటప్పుడు, ఆ రోడ్డు ఆర్అండ్బి గారి రోడ్డుగా మారిస్తే ఎప్పుడైనా రిపేర్ చేస్తూ ఉంటుంది. పంచాయతీరాజ్ రోడ్డు ఇది మన కందుకూరు నుంచి
అవును సార్.
అవును, ఆర్ఎంబీలో మార్చాలి.
కందుకూరు నుంచి అగ్రహారం వరకు ఈ రోడ్డు ఆర్అండ్బి రోడ్డుగా మార్చాలి. మారిస్తే ఎప్పుడు రోడ్డు పాడైనా ముందు రిపేర్ చేయడానికి పనికి వస్తుంది.
ఎవరి ఎవరి సంవత్సరం మెయింటెనెన్స్ అంటారు సార్.
మన టైంలో తీర్మానం పెట్టాం వెంకట్రావు.
హ్మ్.
ఆ తర్వాత జిల్లా పరిషత్ కాల ఇది కందుకూరులో కూడా తీర్మానం చేయాలి. రెండు చేసి రోడ్డును మార్చాలి మనం. అది చేస్తే ఊరు రోడ్డు విషయంలో నన్ను మన వాళ్ళు అడిగారు, దానికి కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ అభివృద్ధి సంక్షేమంలో అందరినీ కలుపుకొని చేస్తా చేస్తామని చెప్పి మీరు కూడా ఏదైతే ఎటువంటి కండిషన్స్ లేకుండా వచ్చారు. మేము మీకు సపోర్ట్గా ఉంటుంది పార్టీ అని చెప్పేసి. పార్టీ అంటే గ్రామంలో ఉన్న వాళ్ళు. రెండోది, ఇక్కడ మీరు మాట్లాడారంటే గ్రామం నుంచి నాయకులు కూడా మీతో మాట్లాడి మీరందరూ కూడా ఒక కుటుంబ వాతావరణంలో మాట్లాడుకొని ప్రోగ్రాం పెట్టుకున్నందుకు మిమ్మల్ని గ్రామంలో ఉన్న పార్టీ మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ thanks.